మరి ఈ రోజున నరసాపురం పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వెళ్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా నరసాపురం పార్లమెంట్ని బీసీకి ఒక మహిళ కేటాయించడం పట్ల అన్ని వర్గాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా చాలా హర్షం వ్యక్తమవుతుంది. ఈరోజు మహిళల నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. గతంలో నరసాపురం పార్లమెంట్ నుంచి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడు పార్టీతోనూ విభేదించి మరి ఈ ప్రాంతానికి దూరంగా ఉండడం వలన మా నరసాపురం పార్లమెంటు అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడింది. ప్రజలంతా కూడా ఒక వ్యక్తిని నమ్మి పార్లమెంట్ సభ్యునిగా చేస్తే మరి ఆయన అందుబాటులో వారి యొక్క అవసరాలను తీర్చడానికి కానీ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కానీ అందుబాటులో లేకపోవడం వలన జరిగిన లోటుని మరి ఎన్నికల తర్వాత నేను పూర్తిగా భర్తీ చేసి ప్రజలందరికీ స్థానికంగా అందుబాటులో ఉంటాను. మరి గతంలో ఎవరు కూడా ఇక్కడ ఉన్న ఎంపీలు స్థానికంగా పూర్తిగా నివాసం ఉన్న వ్యక్తులు కాదు. మరి నన్ను ఎన్నుకున్న తర్వాత నేను భీమవరంలో నివాసం ఉంటూ నరసాపురం పార్లమెంట్ ప్రజలకి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన భీమవరంలో అందుబాటులో ఉండడమే కాకుండా మరి నేను నాకున్న రాజకీయ అనుభవంతోనూ నాకున్న అవగాహనతోనూ కూడా ప్రతి విషయం మీద పూర్తిగా నా శాయశక్తుల నా ఎఫర్ట్ని పెట్టి ఇక్కడ ఏవైతే లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో నరసాపురం పార్లమెంట్లో వాటన్నిటినీ కూడా ఒక కొలిక్కి తీసుకురావడానికి నేను పూర్తిగా కొలిక్కి తీసుకొస్తాను. మరి ఇందులో ఎప్పటి నుంచో కూడా ఆక్వా ఎక్సలెన్సీ సంబంధించిన నిధుల గురించి కొంత అవగాహన ఉంది నాకు. దాని మీద ఇంకా పూర్తిగా స్టడీ చేసి రాబోయే రోజుల్లో మీకు త్వరలోనే పూర్తిగా నా ఎజెండాని చెప్పడం జరుగుతుంది. అట్లాగే సాల్ట్ బ్యాక్ వాటర్స్ గురించి కానీ మనకి ఇక్కడ జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఇవ్వడం జరిగింది. ఆ మెడికల్ కాలేజ్ మరి మనది ఇంకా ప్రారంభించిన మెడికల్ కాలేజీలో లేదు. అవి వాటిని కూడా సత్వరమే మనకు అందుబాటులోకి తీసుకురావడానికి ఇంకా మిగిలిన విషయాలన్నిటి మీద పూర్తిగా క్లారిటీతో మీకు త్వరలో నా ఎజెండాని తెలియజేస్తాను. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా నరసాపురం పార్లమెంట్లో ఒక బీసీ విప్లవం వచ్చిన విధంగా బీసీలందరి నుంచి కూడా ఎంతో హర్షం వ్యక్తం అవుతుంది. దానికి కారణం ఏంటంటే ఎంతో కాలం నుంచి అనేక మంది బీసీ సంఘాల వారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అంతా కూడా వారు ఎప్పుడూ కూడా ఎవరికైనా అధికారం, రాజకీయ పదవుల కోసం వారి వెనక తిరగడం తప్పించి వారికంటూ అవకాశం ఎప్పుడు రాలేదు. వారి అవకాశాల కోసం వారి సంఘ నాయకులు అందరూ కూడా పోరాటం చేస్తున్నారు. కానీ ఈరోజు ఆ పోరాటాల ఫలితంగా ఒక ఏ రిజర్వేషన్స్ అమల్లోకి రాలేదు. పూర్తిగా ఈ కులగణన అన్నది మనకి ఇంకా పబ్లిక్లోకి రాకుండానే ఒక కులాల సమీకరణ తీసుకుని ఏ ప్రాంతంలో ఏ కులం ఎక్కువగా ఉన్నారు, బీసీలు ఎక్కువ ఉంటే ఆ ప్రాంతంలో వారికి అవకాశం కల్పించాలని మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక సంఘ సంస్కర్తగా ఒక వినూత్నమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆయన తీసుకున్న ఈ సామాజిక సమీకరణాలని మొత్తం అందరూ కూడా అగ్ర కులాల వారు కూడా హర్షిస్తూ ఈ మార్పుని స్వాగతిస్తున్నారు. మరి ఈ రోజున ప్రజల ముందుకి నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా వెళ్తున్న నాకు ప్రతి వర్గం నుంచి కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల నుంచే కాకుండా అగ్రకులాల వారందరి నుంచి కూడా ఒక ఆడపడుచుగా ఆదరణ లభిస్తుంది. వారంతా కూడా స్థానికంగా ఇక్కడే పుట్టి పెరిగి వారందరికీ మేమేంటో తెలుసు, మా కుటుంబం ఏంటో తెలుసు, నా రాజకీయ అనుభవం ఏంటో తెలుసు. వీటన్నిటినీ కూడా చిన్నతనం నుంచి చూసిన వ్యక్తులుగా పూర్తిగా వారి ఇంటి ఆడపడుచుగా ఆదరిస్తున్నారు. దానికి మీ అందరి పూర్వకంగా వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఇంటి ఆడపడుచుగా ఉంటాను. నేను ఎంపీనైనా నేను ఎంపీని అయ్యానంటే ప్రతి కుటుంబంలోని వ్యక్తి కూడా వారి కుటుంబంలో వ్యక్తి ఎంపీగా భావించవచ్చు. అలా ప్రతి ఒక్కరికి కూడా స్థానికంగా ఒక ఎంపీగా అందుబాటులో ఉంటూ వారందరూ నా మీద ఏదైతే ఆదరణ నమ్మకాన్ని చూపిస్తున్నారో దాన్ని నిలబెట్టుకుంటూ ఈ నరసాపురం పార్లమెంట్ని పూర్తిగా గతంలోకి ఉమాబాల గారు హయాంలో నరసాపురం పార్లమెంట్కి ఈ మార్పు జరిగిందనే విధంగా ఆ మార్పుని చిరకాలం గుర్తుండిపోయే విధంగా నేను నిలబెట్టుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.